హాయ్ వ్యూవర్స్, పాలకూర పప్పుని డిఫరెంట్గా చాలా టేస్టీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా దోర దోర టమోటోల్ని కొన్ని సెలెక్ట్ చేసి రెడీగా పెట్టుకోండి. పచ్చిమిర్చిని కూడా కాడలు ఒలిచేసి రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత కందిపప్పుని కుక్కర్లోకి తీసుకొని కొంచెం సేపు నానబెట్టుకొని, ఆ తర్వాత అందులోకి ఇప్పుడు మనం తీసుకున్న టమోటోస్ని, పచ్చిమిర్చిని, కొంచెం వెల్లుల్లిని వేసేసి కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఒక 3 విజిల్ అయితే ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారాక కుక్కర్ని ఓపెన్ చేసి అందులోకి నానబెట్టిన చింతపండుని, ఉప్పుని వేసేసి కొంచెం సేపు అలానే ఉంచేసేయాలి. ఇంకో పెనం పెట్టి అందులోకి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక కొంచెం వడియం వేసి, జీలకర్రను వేసి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకొని బాగా వేపుకోవాలి. కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆనియన్స్ మొత్తం మనం ఇప్పుడు కుక్కర్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ బాగా గుత్తితో వెనిపేసి దీంట్లోకి అయితే మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వాటిని వేసేసి బాగా మిక్స్ చేసేయాలన్నమాట. పప్పునైతే గుత్తితో బాగా వెనిపేయాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే రాగి సంగటితో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వేలో పాలకూర పప్పును చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రస్ట్ మీ. ఇలా ఎక్కువ టమాటోస్ వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరలో చాలా విటమిన్స్, మినరల్స్, ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. చాలా healthy. Thank you for watching my video. Thank you.